Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు మీరు? బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు అయితే gas burner cleaning చూస్తాం రండి. మరో పద్ధతిలో గ్యాస్ బర్నర్ క్లీనింగ్ చూస్తాం. ఈరోజు అయితే ఒక 20 నిమిషాల్లో క్లీన్ చేసుకోవచ్చు. ఎంత నల్లగా ఉందో కూడా గ్యాస్ బర్నర్ తొందరగా క్లీన్ అయిపోతుంది మనకైతే. పితాంబరి పౌడర్ ఉంటే చాలు. ఈరోజు అయితే పితాంబరి పౌడర్తో గ్యాస్ బర్నర్ అయితే క్లీన్ చేసుకుంటాం రండి. మీరైతే వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. రండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. చూడండి, గ్యాస్ బర్నర్ అయితే నేను ఒక 2 మంత్స్ కడగలేదు. చూడండి ఎంత నల్లగా అయిపోయింది. ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తాం. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ గ్యాస్ బర్నర్ అయితే ఎంత నల్లగా ఉందా, జిడ్డు జిడ్డుగా అయిపోతే కూడా ఇలా క్లీన్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక బౌల్లో వేడి నీళ్ళు తీసుకోండి, హాట్ వాటర్ తీసుకోండి. హాట్ వాటర్ తీసుకున్న తర్వాత ఒక లెమన్ తీసుకోండి. లెమన్ తీసుకొని లెమన్ కట్ చేసి లెమన్ గుజ్జు వేసుకోండి. నేనైతే 1 లెమన్ తీసుకున్నాను. మీకు ఎక్కువగా బర్నర్లు ఉంటే ఎక్కువగా మోతాదులో వేసుకోండి. ఇప్పుడైతే లెమన్ గుజ్జు వేసుకున్నాను. ఒక 20 నిమిషాలు కేటాయిస్తే చాలా తొందరగా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే వంట సోడా ఇడ్లీకి యూజ్ చేస్తాం కానీ ఆ వంట సోడాని వేసుకోండి. బేకింగ్ సోడా అయితే 1 స్పూన్ వేసుకోండి. బేకింగ్ సోడా వేసుకున్న తర్వాత వంటలకు యూజ్ చేస్తాం కానీ ఆ వినెగర్ని ఒక 3 స్పూన్ వేసుకోండి. అప్పుడప్పుడు వేయకూడదు, కొంచెం కొంచెంగా ఇలా వేసుకోండి. ఒక 3 స్పూన్ వేసుకోండి. ఇలా 3 స్పూన్ వేసుకున్న తర్వాత కలుపుకోండి. ఒక చాక తీసిన స్పూన్ సహాయంతో ఇలా కలపండి. ఇలా కలిపిన తర్వాత గ్యాస్ బర్నర్ దాని లోపల వేసుకోండి. ఇదైతే ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇలా 10 నిమిషాలు అయితే ఉండాలి, ఇలానే ఉంచండి. మనము ఒక 5 నిమిషాలు వదిలిన తర్వాత ఇలా కలపండి. ఇలా కలిపితే అప్పుడైతే మనకు కొంచెం రిజల్ట్ కనిపిస్తుంది. చూడండి, ఈ బర్నర్ చూడండి ఎలా ఉందో చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి, లైట్గా మారిందని. ఇప్పుడు చూడండి, ఇలా కలిపిన తర్వాత చూడండి, ముందు చేత తీసుకొని ఒక 10 నిమిషాలు అయిన తర్వాత చూడండి, మన చేతిలో ఇలా అంటే చూడండి ఎంత మురికి ఉన్నా కూడా చూడండి కొంచెం క్లీన్ అయిపోతుంది. చూడండి చేతిలో ఇలా అంటే ఇప్పుడైతే చూడండి ఎంత జిడ్డు ఉంటే కూడా ఇలా అంటే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు చేతిలో ఇలా అన్న తర్వాత ఒక స్క్రబ్బర్ తీసుకోండి. ఒక స్టీల్ స్క్రబ్బర్, పాత్రలు కడుగుతాం దాన్ని, ఆ స్టీల్ స్క్రబ్బర్ తీసుకోండి. స్క్రబ్బర్ తీసుకొని ఇలా బాగా రుద్దుకోండి. ఒక నిమిషం పాటు అయితే బాగా రుద్దండి.
అప్పుడే మనకు రిజల్ట్ అయితే కనిపిస్తుంది. చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు చూడండి. మనం రుద్దితే కొంచెంగా మారింది, కలర్ అయితే మారింది. ఇప్పుడైతే పితాంబరి పౌడర్ తీసుకోండి. ఇత్తడి పాత్రలకు యూజ్ చేస్తాం దాన్ని. ఆ పితాంబరి పౌడర్ తీసుకోండి. ఈ పితాంబరి పౌడర్లు అయితే క్లీన్ చేసుకుంటాం ఈరోజు. అయితే పితాంబరి పౌడర్ తీసుకున్న తర్వాత బర్నర్ పైన ఇలా అప్లై చల్లుకోండి. పౌడర్ అయితే ఇలా చల్లుకొని వినెగర్ కొంచెంగా ఒక స్పూన్ వినెగర్ పోసుకోండి. వినెగర్ అయితే ఇప్పుడు వినెగర్ పోసుకొని స్టీల్ స్క్రబ్బర్ తీసుకోండి. స్క్రబ్బర్ తీసుకొని ఇలా బాగా రుద్దుకోండి. ఇలా ఒక కనీసం ఇలా బాగా రుద్దాలి. కనీసం ఒక 10 నిమిషాలైనా 20 నిమిషాల రుద్దితేదా మనకు చాలా బాగా కొత్తటిలాగా తళతళ మెరుస్తుంది. అయితే ఒక 20 నిమిషాలైనా రుద్దాలి. చూడండి, ఇలా మనం రుద్దితే ఒక 2 నిమిషాలకైతే ఇప్పుడు ఎలా కనిపిస్తుందో చూడండి. అయితే ఒక 10 నిమిషాలైనా బర్నర్ అయితే ఇలా రుద్దుకోవాలి. కనీసం ఇలా రుద్దాలి. అట్లా రుద్దితేదా మనకు రిజల్ట్ కనిపిస్తుంది. చూడండి, ఎంత నల్లగా ఎంత ఉందో చూడండి. ఆ ప్లేట్లో చూడండి ఎలా ఉందో మురికి చూడండి. ఇప్పుడు చూడండి ఎలా ఉందో, ముందు ఎలా ఉందో, ఇప్పుడు ఎలా ఉందో చూడండి. లైవ్లో చూపిస్తున్నాను. ఇప్పుడైతే కొంచెం వేసుకోండి, పీతాంబరి పౌడర్ వేసుకుని బాగా రుద్దుకోండి. ఒక 20 నిమిషాలు అయితే ఇది రుద్దుకోవాలి. రుద్దితేదా మనకు రిజల్ట్ కనిపిస్తుంది. ఎంత నల్లగా ఉందో, ఎంత జిడ్డుగా ఉన్నా కూడా కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది. మంట కూడా చాలా బాగా మండుతుంది. ఇలా రుద్ది క్లీన్ చేసుకుంటే మంట కూడా చాలా బాగా మండుతుంది. ఒక 20 నిమిషాలు ఇలా రుద్దుకోండి. చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. మీరు వీడియోను స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ దాకా చూస్తుందా మీకు ఎలా యూజ్ చేసేదో అర్థమవుతుంది. ఒక 20 నిమిషాలు కేటాయిస్తే చాలు, గ్యాస్ బర్నర్ అయితే కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది. మీరు వీడియో స్కిప్ చేయకండి. ఒక 20 నిమిషాలు ఇలా రుద్దుకోండి. రుద్దుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకొని బాగా కడుక్కోండి. కడిగిన తర్వాత ఇప్పుడైతే చూడండి, ఒక బాగా రుద్దుకోండి. ఇప్పుడైతే బాగా రుద్దిన తర్వాత ఒక 20 నిమిషాలు వాటర్ తీసుకోండి. ఒక బౌల్లో వాటర్ తీసుకొని కడుక్కోండి. అయితే ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో లైవ్లో చూపిస్తున్నాను చూడండి. అయితే కొత్తటిలాగా మెరుస్తుంది. కొత్త చూడండి ఎంత కొత్తటిలాగా మెరుస్తుంది. ఇలా కడిగిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని తుడుచుకోండి. ఎండలో ఒక 2 నిమిషాలు ఆరబెట్టుకోండి. తర్వాత గ్యాస్ అంటించుకోండి. అయితే మంట అయితే చాలా బాగా మండుతుంది. మీరు ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.